Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? చదువుకుంటున్నారా లేదా? సో యాక్చువల్గా ఈ వీడియో అయితే నిన్న షూట్ చేసిన వీడియోనండి. నిజంగా టైం అస్సలు సరిపోవట్లేదండి. వీడియో ఒక్కొక్కసారి ప్రాసెస్ అవ్వడానికి లేట్ అవుతుంది. ఇంకా దాని మీద నిజంగా ఒక వన్ అవర్ అయితే కూర్చోవాల్సి వస్తుంది. నాకు అసలు డే టైంలో ఉండేదే four four and half hours, five hours, less than five hours ఉంటుంది. ఆ ఫైవ్ అవర్స్లో నాకు వన్ అవర్ నాకు యూట్యూబ్కి వెళ్తుంటే నిజంగా చాలా బాధేస్తుంది. సో అందుకనే నేను ఎడిటింగ్ అనేటువంటిది అంత ఎక్కువ చేయనండి. కానీ నా మొబైల్లో చాలా తక్కువ స్పేస్ ఉంటుంది అండ్ ప్రాసెసింగ్ టైం కూడా చాలా ఎక్కువ తీసుకుంటుంది అనమాట. మొబైల్ స్లో అయిపోవడము, సో మళ్ళీ అదంతా సెట్టింగ్స్ చేసి వీడియోని అప్లోడ్ చేయడము, టైటిల్ ఇవ్వడం, థంబ్నెయిల్ ఇవ్వడం నిజంగా టైం టేకింగే. ఇంకా వీక్లీ వన్స్ వస్తానని చెప్పాను కదండి, ఇంకా అవి కూడా తగ్గిస్తాను మ్యాక్సిమం. కానీ మీకైతే కొన్ని ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్పాలి అని అన్నప్పుడైతే వస్తాను. అయితే నేను నిన్న చెప్పాను కదండి అన్ని టెస్ట్ సిరీస్ల గురించి చూడండి. నిన్న ఈరోజు అంటే టూ డేసే అనమాట. అది ఇంకా వ్యాలిడ్ అనేటువంటిది అయిపోతుంది. అది మళ్ళీ తర్వాత కోర్స్ ఫీజు పెంచినా కూడా కష్టమైపోతుంది తీసుకోవడము. సో తీసుకోండి, ఎందుకంటే ఖచ్చితంగా రేపో ఎల్లుండి అయితే ప్రైజెస్ ఒక్కసారిగా పెరిగిపోతాయి. తర్వాత ఐదు వందలు ఉండేది రెండు వేలు వచ్చింది, మళ్ళీ వెయ్యి రూపాయలతో పోయేది రెండు వేలతో పోయి రెండు వేలు కట్టాల్సి వస్తుందని చెప్పేసి మనమైతే బాధపడద్దు. సో అయితే ఈరోజు మాత్రం ఈ వీడియో హౌస్ వైఫ్స్కి యూజ్ అవుతుందని చెప్పేసి నేను చెప్తానండి. ఖచ్చితంగా మన ఛానల్లో ఉన్న హౌస్ వైఫ్స్ చాలామంది నన్ను ఫాలో అవుతారు. సో ఒక్కసారి వీడియో క్లియర్గా చివరి వరకు చూడండి, మేబీ మీకు యూజ్ అవుతుందని చెప్పేసి చెప్తున్నానే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. యాక్చువల్గా నేను ఒక ఆస్పిరెంట్ కంటే ముందు నేను ఒక హౌస్ వైఫ్ని. నాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, అది కూడా ఆడపిల్లలు. చెప్పాలంటే పోషణలో ఆడపిల్లల్ని కొంచెం ఎక్కువ శ్రద్ధతోటే పెంచాలంటే మగపిల్లల్ని అట్లా పెంచొద్దని కాదు. ఎందుకంటే నేను ఈ ప్రిపరేషన్ ఫేస్లో పడి నా గురించి నేను ఆలోచించుకోవడం బంద్ చేశానండి. అంటే ఇప్పుడు ఖచ్చితంగా లేడీస్ ఫేస్ కేర్ కానీ జుట్టుకి సంబంధించిందంటే జుట్టు పెంచుకోవడం ఇలాంటివి ఖచ్చితంగా చేస్తారు కానీ జుట్టు పెంచుకోకపోయినా పర్వాలేదు, ఉన్న జుట్టు ఊడిపోకుండా ఉంటే చాలు అని అనుకునే స్టేజ్లో ఉన్నాను అనమాట ఇప్పుడు నేను. అలాగే నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు వైట్ హెయిర్ అయితే ఉండేది కాదు. అంటే ఇంతకుముందు చాలా శ్రద్ధగా ఉండేదానండి నాకు నా పిల్లలకు. అంటే కంపేర్ టు మా రిలేటివ్స్ అందరిలో పోలిస్తే నా పిల్లల జుట్టు అయితే కొంచెం ఒత్తుగానే ఉండేదన్నమాట. నేను నూనె బాగా పెట్టుకుంటాను, మా పిల్లలకు బాగానే పెడతాను. మేబీ ఈ వీడియో మీకు నచ్చకపోతే ముందే చెప్తున్నాను, ఎవరైనా బాయ్స్ చూసే వాళ్ళు ఉంటే స్కిప్ చేయండి. కానీ ఈ విషయం షేర్ చేయాలనిపించింది కాబట్టి షేర్ చేస్తున్నాను. అండ్ పిల్లలకైతే ఇంతకుముందు స్నాక్స్ అయితే నేనే చేసి పెట్టేదాన్ని. ఏమైనా చిన్న చిత్కా అంటే ఇట్లా మురుకులు లాంటివి అలాంటివి ఉంటాయి కదండి, ఇంకా పల్లి పట్టీలు అవన్నీ నేను ఇంట్లో చేసి పెట్టేదాన్ని. కానీ ఇప్పుడు నిజంగా చెప్తున్నాను అస్సలు టైం కుదరట్లే అండి. సాటర్డే సండేస్ మాత్రమే వాళ్ళు నచ్చి వాళ్ళు అడిగినే చేస్తున్నాను. అమ్మ స్లిప్ టెస్ట్ మంచిగా రాస్తే నా కోసం గులాబ్ జామ్ చేస్తా అన్నావు కదా, రసగుల్లా చేస్తా అన్నావు కదా అని నా బిడ్డలు అడుగుతుంటే నిజంగా బాధేసింది. మొన్న నా పెద్ద పాప బాగా ఎగ్జామ్ రాసిందనమాట. సో తన కోసం రసగుల్లా చేశాను. ఇంకా మిగతా చేయడానికి టైం దొరకట్లేదండి. అయితే ఇంకా మా చెల్లితో ఈ బాధ అంతా చెప్తే మా చెల్లి ఒక పేరు చెప్పిందనమాట. అయితే మా చెల్లి వాళ్ళ పాప పేరు మీద ఉన్నదనమాట Instagram page, అందుకని మా చెల్లి అది రికమెండ్ చేసింది. అక్క నువ్వు హెయిర్ ఆయిల్ అవి అడిగినావు కదా, నేను చూసాను, ఒకసారి ట్రై చెయ్యి, అట్లనే నువ్వు డ్రై ఫ్రూట్ లడ్డు అని అనేసి ఒకసారి చెప్పానండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి ఇంట్లో, కానీ చేసే ఓపిక లేదు, పిల్లలకు పెడదామని అని చెప్పేసి అంటే ఎగ్జాక్ట్లీ ఈ మూడు నా కోసం నా చెల్లి అయితే ఆర్డర్ చేసిందనమాట.
సో ఇవన్నమాట. ఇది ఏంటి, ఇందులో ఏమొచ్చాయంటే మనకు DithicaOrganics అనేటువంటిది ఒక పేజ్ అనమాట. మా చెల్లి ఇలాంటి వాటిల్లో కొంచెం నాకు హెల్ప్ చేస్తుందండి. సో మా చెల్లి వాళ్ళ పాప పేరు వచ్చేసి ధృతి, ధృతి హన్షిత. సో కొంచెం అలా ఉంది పేరు అని చెప్పేసి సో మా చెల్లి ఈ పేజ్ని చూసి అందులో ఆర్డర్ పెట్టిందనమాట. సో అందులో నుంచి ఆయిల్, షాంపూ, అట్లనే లడ్డూలు, ఈ మూడు అయితే నాకు అంటే నా ఇంటికి డెలివరీ పెట్టింది మా చెల్లి. సో ఇవి నిన్న నిన్నైతే ఆర్డర్ వచ్చాయండి నిన్న నైట్ పూట. ఇంకా పిల్లలకు హోంవర్క్ చేపించేశాక ఇంకా ఆయిల్ పెట్టేశాను అనమాట. నేను కూడా పెట్టేసుకున్నాను. నిజంగా చెప్తున్నానండి, నాకు అస్సలు అంటే అస్సలు టైం కుదరట్లేదు. ఇంతకు ముందు అయితే మంచిగా కొబ్బరి నూనె తెచ్చుకొని మంచిగా అందులో మెంతులు, మందారం ఆకు ఇలాంటివి వేసి, కరివేపాకు వేసి చాలా అంటే చాలా హెయిర్ కేర్ తీసుకునేదాన్ని. నిజంగా ఇప్పుడు ఎప్పుడైతే వదిలేసానో నా జుట్టు పోతే పోనీలే, ఎట్లా పెళ్ళైంది, పిల్లలు వచ్చారు, కానీ పిల్లల్ని ఎందుకు అంత ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసి నిజంగా ఒకానొక టైంలో ఒక వస్తుంది కదండి ఆ ఫీలింగ్. నిజంగా మా హస్బెండ్ కూడా రెండు మూడు సార్లు అన్నారు, సరే నువ్వంటే పట్టించుకుంటలేవు నీ హెల్త్ గురించి, మరి మనకు చిన్న పిల్లలు ఉన్నారు, నీ ప్రిపరేషన్లో పడి వాళ్ళని వదిలేస్తావా నువ్వు అంటే. నిజంగా నా పిల్లలకి కావాల్సిన అంటే నేను బయట నుంచి ఏమీ తెప్పినండి అంత ఎక్కువ స్నాక్స్ కానీ ఇంకా ఇంట్లో ఏదైనా సరే మ్యాక్సిమం ఇంట్లోనే చేసి పెడతాను. నాకు కుదిరినప్పుడల్లా చేస్తూనే ఉంటాను ఇంట్లో. కానీ ఈ మధ్య ఇప్పుడు mains ప్రిపరేషన్ అంటే ఏ రేంజ్లో ఉంటుందో మీకు తెలుసు కదండి. ప్రిలిమ్స్ పడ్డదానికి ఒక పది రెట్లు ఎక్కువ కష్టపడితేనే మనకు mains అవుతుంది. సో అందుకనే నిజంగా చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది నాకు. ఇంక అందుకనే ఆర్డర్ అయితే మా చెల్లి పెట్టేసింది, డబ్బులు నేనే ఇచ్చానులేండి. అంటే తను ఆర్డర్ చేసింది, తను ఇచ్చినా కూడా నేనే ఇచ్చాను, వద్దు వద్దు నీకు పాప ఉంది అని. తను అదే తీసుకుంటుంది అనమాట హెయిర్ ఆయిల్. సో నాకు అది ఆర్డర్ పెట్టి, ఇంతకుముందు నేను అను హెర్బల్స్ వాడేదాన్ని అనమాట. అది కాస్ట్లీ ఉంది అని చెప్పేసి బంద్ చేశాను. అది ఎప్పటి నుంచి అది ఎప్పుడైతే బంద్ చేశానో నేను మన ఛానల్లో కూడా చెప్పానండి టూ త్రీ టైమ్స్ అది. సో అది ఎప్పుడైతే బంద్ చేశానో అప్పటి నుంచి హెయిర్ అయితే ఘోరంగా పోయింది. చూసారు కదండి నా హెయిర్ లాస్ట్ ఇయర్కి ఇప్పటికీ ఘోరంగా అంటే ఘోరంగా సన్నగా అయిపోయింది. ఇంకా తెల్ల జుట్టు కూడా వచ్చేస్తుంది అనుకోండి, ఇంకా ముప్పై ఏళ్ళు దాటినాయి అంటే తెల్ల జుట్టు ఖచ్చితంగా వస్తుంది కదా. అయితే ఇంకా యూజ్ చేస్తానని చెప్పేసి ఇంకా మా చెల్లి తెప్పించింది. ఇంకా వద్దులే అమ్మ నీ డబ్బులు వద్దులే నేనే ఇస్తానని చెప్పేసి మనీ అయితే ఇచ్చేసాను. డ్రై ఫ్రూట్ లడ్డు కూడా నేను ఎప్పటి నుంచో అనుకున్నానండి. మన దగ్గర నార్మల్గా బాదం పప్పు, జీడిపప్పు ఇవే ఉంటాయి మ్యాక్సిమం, పిస్తా ఇవే ఉంటాయి కదా. కానీ వీళ్ళ దగ్గర అంట బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పే కాకుండా మనకు కొన్ని పండ్ల యొక్క సీడ్స్ కూడా ఉంటాయి కానీ పుచ్చకాయ గింజలు కొంతమంది వాడుతూ ఉంటారు. సో ఇట్లాంటి అన్ని గింజలు పది రకాల గింజలు ఉన్నాయంట. మా చెల్లి ఏమేమో చెప్పింది, దాని మీద కూడా రాసింది, కానీ నేను అంత చూడలేదు. ఇంకా మా చెల్లి చెప్పింది కదా అని చెప్పేసి ఇంకా నేను వాళ్ళు కూడా ఇదే వాడతారనమాట. మంచిదండి హెయిర్కి కానీ బల మంచిగా. ఇక పిల్లలకైతే నేను ఇంకా స్నాక్స్కి అయితే పంపించేద్దాము అని చెప్పేసి అంటు అనుకుంటున్నాను నేను. సో ఒకవేళ మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను పేజ్ ఇచ్చాను కదా, నాలాంటి సిచ్యువేషన్ ఎవరైనా ఫేస్ చేస్తుంటే ఒకసారి ఆ పేజ్లోకి వెళ్ళి చూడండి. ఆయిల్ కూడా మనకు ఆయిల్ డైరెక్ట్ ఆయిల్ ఇవ్వలేదండి వాళ్ళు, అందులో కూడా ఏమేమో వేసి ఇచ్చారనమాట. ఇందాక నేను మీకు డిస్ప్లే చూపించాను కదా ఇందాక నేను వీడియో స్టార్టింగ్లో, అందులో ఏమేమో వేర్లు అవి ఉన్నాయన్నమాట. మనకి ఎప్పుడైతే నూనె అట్లాంటి వేర్లలో స్టోర్ చేసి పెడతారో నిజంగా చాలా మంచిదన్నమాట. సో నాకు అది నచ్చింది అందులో.
నేను మా చెల్లి చెప్పింది కదా అని చెప్పేసి అనుకున్నాను, కానీ చూసాను అనమాట. మనకు అందులో కావాల్సిన ఏమేమైతే ఉంటాయో బ్రింగ్రాజ్ అలాంటి హెయిర్కి చాలా మంచిది కదా. హైలైట్ విషయం ఏంటిదంటే వీళ్ళ ప్రోడక్ట్స్ అన్నీ ప్యూర్ గీతో తయారు చేస్తారండి. మొత్తం ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అనేటువంటి వాడారనమాట వీళ్ళు. సో మెయిన్ ఆర్గానిక్ వాడారు కాబట్టి నేను కూడా ఓకే బెస్ట్ అని చెప్పేసి నేను తీసుకున్నానండి. వాళ్ళ యొక్క Instagram page నేను ఆల్రెడీ డిస్ప్లే చేశాను కదండి, కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా వాళ్ళ పేజ్ నేమ్ ఇస్తాను, చెక్ చేయండి, ఓకేనా.
అయితే నేను చెప్పాను కదండి హిస్టరీ చదువుతున్నానని. హిస్టరీ చదివేటప్పుడు నాకేంటిదంటే నేను చదువుతున్న బుక్లో అన్నీ ఉన్నట్టు అనిపించలేదన్నమాట. సో నేను నిన్న చెప్పాను సంగం ఏజ్ గురించి అడిగే క్వశ్చన్స్ అంటే ఒకవేళ అడిగే ఛాన్స్ ఉంటుందేమో అని చెప్పేసి నేను చెప్పాను. ఎవరో కామెంట్ చేశారండి, అసలు సంగం అనేటువంటిది సిలబస్లోనే లేదు, నువ్వేదో ప్రిలిమ్స్ పాస్ అయినావు కదా అని చెప్పేసి mains కూడా పాస్ అవుతా అనుకుంటున్నావు, అంత అవసరం లేదు అని చెప్పేసి ఎవరో కామెంట్ పెట్టారు. నిజంగా చాలా బాధేసింది. నాకు ఎప్పుడు ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండదండి, అసలు కాన్ఫిడెన్సే ఉండదు. చిన్న పిల్లల్ని వేసుకొని ప్రిలిమ్సే పాస్ కానని చెప్పేసి అనుకున్నాను. అట్లాంటిది mains పాస్ అవుతా అన్న కాన్ఫిడెన్స్ అయితే ఓవర్ కా అసలు కాన్ఫిడెన్సే లేదు. ఓవర్ కాన్ఫిడెన్స్ దాకా నేను బోనే బోను. నేను అదే చెప్పానండి, నేను మళ్ళీ చెప్తున్నానండి మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అందరికీ, నేను mains ఒకవేళ క్లియర్ కాకపోయినా నేనేం బాధపడను. అది ఒక హౌస్ వైఫ్గా ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ ఎవరు సపోర్ట్ లేకుండా చదివే వాళ్ళకే తెలుస్తుంది how difficult it is అనేది. సో నేను అందుకనే mains నేను క్లియర్ చేయకపోయినా కూడా నేను బాధపడను. నేను ముందే డిక్లేర్ అయిపోయాను కదా, నేను చెప్పేశాను కదా నిన్ననే, ఇన్ కేస్ నాకు ఏది వచ్చినా రాకపోయినా నేను డిసెంబర్ థర్టీ ఫస్ట్ కల్లా నేను ఒకవేళ గ్రూప్ ఫోర్ కూడా ఏమో జాబ్ వస్తుందో రాదో కూడా తెలియదు, వెరిఫికేషన్ దాకా పోయినంత మాత్రాన జాబ్ వచ్చిందని నేను ఎక్కడ చెప్పలేదండి. వెరిఫికేషన్కి వెళ్ళాను అంతే, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయింది, one is to three verification, అది వన్ is to one కాదు కదా, వన్ ఆన్ వన్ కాదు కదా. ఎనిమిది వేల పోస్టులు ఉన్నాయి, నాకు వచ్చింది పద్దెనిమిది వేల ర్యాంక్, వస్తుందన్న నమ్మకం అయితే లేదు, పోయి వచ్చిన అంతే, అదొక సంతోషం అంతే, ఆడదాకా పోయి వచ్చిన సంతోషం అదే. అదే నేను మీతో షేర్ చేసుకున్నా కానీ నా బడాయి నా గొప్ప ఇక్కడ కొట్టుకొని చెప్పడం అని కాదు ఇక్కడ. సో అదనమాట. అయితే ఇంకా నేను అదేనండి, ఒకవేళ నేను నాకు ఏ జాబ్ వచ్చినా రాకపోయినా నేను యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకంటే ఒక ఇల్లాలిగా నాకు నా పిల్లలకి నా ఫ్యామిలీకి సేవ చేయడంలో నేను ఎప్పుడూ బాధపడను, చాలా ఇష్టంగా చేసుకుంటాను. ఈ ప్రిపరేషన్లో పడిన తర్వాత నేను ఎంత లాస్ అయ్యాను అని చెప్పేసి, ఫ్యామిలీ టైంని ఎంత లాస్ అయ్యాను అని చెప్పేసి నాకు నిజంగా తెలుస్తుంది. సో అందుకనే అనమాట, ఒకవేళ కనుక నేను కా ఒకవేళ ప్రిలిమ్స్ క్లియర్ చేయలేదనుకోండి, పోనీ నాకు ఏ జాబ్ రాకపోయినా నన్ను మాత్రం ఆదరించండి. మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అందరినీ నేను వేడుకుంటున్నాను. అలాగే నేను ఛానల్ నేమ్ కూడా చేంజ్ చేస్తానండి. అయితే మీరు ఛానల్ ఒకటి పెట్టుకున్నారు, అసలు డ్రీమ్ ఐఏఎస్ అని పెట్టుకున్నారు, మీకు ఒక్కటి కూడా అందులో ఒక్కటి కూడా యూపీఎస్సీకి సంబంధించిన వీడియో లేదు మీది, అన్ని గ్రూప్స్ అని చెప్తున్నారంటే నేను అదే చెప్పానండి, నేను యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నాను, అవి నా అటెంప్ట్స్ అయిపోయినాయి అనే చెప్తున్నాను నేను. ఇంకా అటెంప్ట్స్ అయిపోయిన తర్వాత ఇంకా నేను ఏం చేయను, అందుకే గ్రూప్స్ కూడా ప్రిపేర్ అవుతున్నాను నేను. అట్లనే నేను యూపీఎస్సీ ఏం వదిలేలే కదా, నేను రాస్తూనే ఉన్నాను, నా అటెంప్ట్స్ అన్నీ అయిపోయిన తర్వాత నేను దాన్ని వదిలేసాను అంతేకాని నేను దాన్ని పక్కకు పెట్టేసి మొత్తానికి గ్రూప్స్ అని కాదు, నేను అది రాసిన ఇది రాసిన, అవి చదివినా ఇవి చదివినా.
పేరు ఒకటి పెట్టుకున్నావు, నీ కంటెంట్ ఒకటి ఉన్నది అని అంటే ఇప్పుడు ఎంతమంది కంటెంట్ రిలవెంట్గా చేస్తున్నారు చెప్పండి. అయినా కూడా పర్వాలేదండి, నేను డిసెంబర్ థర్టీ ఫస్ట్ తర్వాత ఇన్ కేస్ ఛానల్ స్టార్ట్ ఇంకా ప్రొలాంగ్ చేయాలనుకుంటే ఛానల్ నేమ్ కూడా చేంజ్ చేస్తాను. సో నాకు తెలుసు ఆ ఛానల్ నేమ్ అనేటువంటిది మొత్తానికి చేంజ్ చేస్తానండి, ఖచ్చితంగా చేంజ్ చేస్తాను. మీరేం నా గురించి దిగులు పెట్టుకోకండి. అదేనండి, నేను అదే అడుగుతున్నాను. ఒక ఫోర్ మంత్స్ తర్వాతనైతే నేను అంటే ఇన్ని సంవత్సరాలు ఫోర్ ఇయర్స్గా నేను స్టడీ ఫీల్డ్లోనే ఉన్నానండి. అందుకనే నాది ఛానల్ అనేటువంటిది ఇంతవరకు నేను మార్చలేదు. నేము ఫస్ట్ ఏదైతే ఉందో అదే ఉండిందనమాట నాది. కానీ ఫోర్ ఇయర్స్లో నా అటెంప్ట్స్ అనేటువంటివి తగ్గకుండా ఉంటాయా, నా ఏజ్ పెరగకుండా ఉంటుందా అండి? అటెంప్ట్స్ అయిపోయినాయి కాబట్టే కదా యూపీఎస్సీలో నుంచి మొత్తానికి ఎగ్జిట్ అయిపోయాను. సో అదే చెప్తున్నాను. ఇంకా ఒకవేళ అటెంప్ట్స్ అన్నీ అయిపోయి మీరు ప్రిలిమ్స్ పాస్ కాకపోయినా గైడెన్స్ ఇవ్వచ్చు కదా అంటే నిజంగా చెప్తున్నానండి, నేను అలసిపోయాను. ఇంకా బుక్స్ పట్టే ఓపిక అనేటువంటిది లేదు. మీకు నన్ను పర్సనల్గా చూసుంటే మీకు అర్థమవుతుంది, ఎందుకంటే నా నార్మల్ అందుకని చూపిస్తున్నాను అనమాట. నేను అంటే నార్మల్ వీడియోస్ అనేటువంటివి నేను పెడతాను. నా హెల్త్ గురించి కూడా మీకు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటాను కదా. సో నిజంగా దేవుడు కనుక కరుణిస్తే ప్రిలిమ్స్ పాస్ అయ్యి mains పాస్ అయితే ఏదో ఒక జాబ్లో అయితే సెట్ అవుతాను. అంటే ఒకవేళ గ్రూప్ ఫోర్ వచ్చినా వెళ్తానో లేదో కూడా తెలియదు, చూస్తాను. నా హెల్త్ అనేటువంటిది బాగాలేకపోతే నేను ఏ జాబ్ అయితే చేయలేనండి. సో అదనమాట. ఇంకా ముఖ్యంగా ఒకటి చెప్తానండి, నాకైతే ఫస్ట్ ఫ్యామిలీయే, అంటే నాకనే కదా ఎవరికైనా ఫస్ట్ ఫ్యామిలీయే ఇంపార్టెన్స్. మరి ఎట్లాంటప్పుడు నువ్వు చేయనప్పుడు మరి ఎగ్జామ్ ఎందుకు రాయడం అని అంటే నిజంగా ట్రై చేసి పోయింది అని అనే అనడం నాకు ఇష్టం అనమాట. ట్రై చేయకుండా పోయింది అని అనడం నాకు ఇష్టం లేదు. సో ఖచ్చితంగా నేను ట్రై చేస్తాను, అది యాక్సెప్ట్ చేస్తాను, సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా, అదనమాట నా మెయిన్ పాలసీ. సో అంతేనండి. వీడియో కనుక బోర్ కొడితే I'm sorry. And video ఎక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. Please like చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్ అండి, thank you.